నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఆళ్లగడ్డలో స్వయంగా ఇంటింటికి వెళ్లి వృద్ధులను ఆప్యాయంగా పలకరిస్తూ పింఛన్లు పంపిణీ చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశంలో సివిల్ పనులు జరగడం లేదు, భూమి పూజలు చేస్తున్నారు. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు ఆగ్రహం. నంద్యాలలో మెగా జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయండి. మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు. శ్రీ రామకృష్ణ పీజీ కాలేజీలో తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ ఎన్సీసీ బెటాలియన్ శిక్షణ శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించిన Kurnool group commander colonel Alok Tripathi. Nandyal municipal council సమావేశానికి హాజరు కాని కౌన్సిలర్లు, వచ్చిన సమస్యల పరిష్కారం కావడం లేదు. కౌన్సిలర్ల తీరు. నంద్యాలలో పింఛన్ లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పింఛన్ అందజేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం అవగాహన ర్యాలీ ప్రారంభించిన జిల్లా వైద్యాధికారి డాక్టర్ శారదాబాయ్. శ్రీశైలంలో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన జూన్ ఇరవై ఒకటిన యోగా డే ప్రారంభించిన జిల్లా collector Rajakumari, M L A Budda Rajasekhar Reddy.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.